సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్త పిలుపులో భాగంగా స్థానిక వికారాబాద్ జిల్లా పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద ఏఐకేఎంఎస్ వికారాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో 3 రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆ సంస్థ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వై మహేందర్, బి మల్లేష్లు మాట్లాడారు. వ్యవసాయ మార్కెటింగ్ పై ప్రతిపాదిత జాతీయ విధాన చట్టాన్ని ఉపసంహరించుకోవాలని వారు పేర్కొన్నారు. 3 రైతు వ్యతిరేక నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని, రైతులకు కనీస మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. దీంతో పాటు ఈ విధానాలను తిరస్కరిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని డిమాండ్ చేశారు. డిసెంబర్ 9, 2021 నాటి కేంద్ర ప్రభుత్వం ఎస్కేఎంకి చేసిన వాగ్దానాలను వెంటనే అమలుపరచాలని తెలియజేశారు.
రైతుల సమస్యలు పరిష్కరించలేదు బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ప్రకారం బీజేపీ ప్రభుత్వం ముందుకు వచ్చి రైతులకు హామీ ఇవ్వాలి, రైతుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు బీజేపీ ప్రభుత్వం 3 నల్ల చట్టాలు రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చింది. మనం కూడా కోరుకున్నది ఏంటంటే తెలంగాణ అసెంబ్లీ జరిగే సందర్భంగా కూడా నల్ల చట్టాలకు వ్యతిరేకంగా తీర్మానం చేసి మన తెలంగాణ ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వాన్ని పంపించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు నల్ల చట్టాలను రద్దు చేయకుంటే దేశవ్యాప్తంగా కూడా ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. ఆందోళనలు కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నాం.
నేడు వికారాబాద్ జిల్లా పట్టణంలో మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పడ్డ రైతులకు మద్దతుగా కనీస మద్దతు ధర కల్పించాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అసెంబ్లీలో పడ్డ రైతు ఈ యొక్క చట్టాలకు వ్యతిరేకంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రైతు అంటే ఈ దేశం యొక్క వెన్నుముక్క అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ రైతులు ఈరోజు మరి కనీసం మద్దతు ధర లేక రకరకాల ఇబ్బందులతోటి రైతులు బాధపడుతున్న పరిస్థితి ఈరోజు దేశంలో నెలకొని ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే ఆలోచించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి నల్ల చట్టాలను వెనుకకు తీసుకోవాలని, కనీస మద్దతు ధర వెంటనే రైతులకు కల్పించాలని, దానితో పాటు కార్మిక వ్యతిరేక చట్టాలను కూడా వెనకకు తీసుకోవాలని, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఈ దేశంలో కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను కూడా కాలరాస్తూ ఈరోజు ఆదివాసుల పైన మరి కొండ కోయల్లో ఉన్నటువంటి ప్రజలపైన దాడులను కూడా వెంటనే నిష్క్రమించుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.